హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము నెల్లూరి pappulusu చేసుకున్నామండి. మేము నెల్లూరులో ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. ఇది అందరికీ వచ్చే ఉంటుందండి, కాకపోతే మా నెల్లూరు ప్రాసెస్లో నేను చేశాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. pappulusu చేసుకోబోతున్నామండి. మేము నెల్లూరులో ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి pappulusu. దానికోసము ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి మీ కారాన్ని అనుసరించి తీసుకోండి. నేను ఈ విధంగా పెద్ద మిరపకాయలు తీసుకున్నాను. ఒక 3 టమాటా తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఈ పప్పు అయితే కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకుందాం. ఒక బౌల్లో వేసుకునేసి కడిగేసి పెట్టుకుందామండి. ఇక్కడ మనము పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నామండి. ఈ పప్పు ఉడికేదానికి కాస్త వాటర్ పోసేస్తున్నాము. కట్ చేసుకున్న మిర్చి వేసేసాము. అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసామండి. ఈ చింతపండు అయితే మనము కడిగి పెట్టుకున్నామండి. దీన్ని ఒక చాలా కొద్దిగా అండి వేసుకునేసి కొద్దిగా వాటర్ పోసుకున్నాము. ఇక్కడ పెట్టేసామండి. పప్పులోనే కాస్త పసుపు వేసుకున్నాము. అన్నం కోసము రైస్ కడిగి పెట్టానండి. దీన్ని ఇలా మూత పెట్టేసి ఇప్పుడు మనం పప్పు టమాటో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, దీన్ని ఇలా పెట్టేసాము. అన్నంతో పాటు ఉడికిపోతుందండి. పప్పు సపరేట్గా ఉడకబెట్టుకోవాల్సిన పని ఉండదు, తొందరగా అయిపోతుంది వర్క్. ఇలా పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చేద్దామండి. కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది, చల్లారిపోయిందండి. ఇక లిడ్ తీసేద్దాం. ఈ పప్పు గిన్నె పక్కకు తీసేస్తున్నామండి. ఒకసారి ఇది పక్కకు పెట్టేసేయండి. ఈ వాటర్ కూడా కాస్త వంచేసుకుందామండి, పప్పు ఎనుపుకునేదానికి వాటంగా. దీన్ని పప్పు గిత్తెతోటి ఎనిపేద్దామండి. ఇలా కాస్త ఎనుపుకునేసాక మీరు ఈ పప్పు నీళ్ళు ఇందులోనే వంచేసేయండి.
చూడండి, పప్పు ఇనిగిపోయింది. తర్వాత ఈ చింతపండులో కాస్త వాటర్ పోసుకునేసి ఈ రసం తీసేసి పిప్పి పడేయండి. ఇలా పిసికేసుకునేసి ఈ చింతపండు రసాన్ని ఇందులో పోసేసేయండి. పిప్పి పడేసేయండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసేయండి. తర్వాత పోపు వేసుకోవడం కోసము స్టవ్ వెలిగించుకునేసి పోపు కడాయి పెట్టామండి. 1 2 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. కాస్త ఆవాలు వేయండి, కాస్త జీలకర్ర వేసుకోండి. ఒక ఎండుమిర్చి ఇలా ముక్కలు దుంచి వేసేయండి. ఇలా కాస్త ఆవాలు చిటుపటిలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డను ఇలా వేసేయండి. తర్వాత కరివేపాకు కూడా వేసేయండి. కాస్త ఆనియను కొద్దిగా ఎర్రబడాలండి. ఈ ఎండుమిరపకాయ బదులు ఉప్పు మిరపకాయలు వేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. లేదు మీకు కాస్త ఇంకా పచ్చిమిరపకాయలు కారం కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు ఇందులో. ఇలా పోపు వేగిన తర్వాత చూడండి, ఈ పోపుని ఇలాగ వేసేయండి. తర్వాత ఇందులో ఈ పప్పులుసే ఇలా వేసేయండి. ఇదంతా ఇలా ఒకసారి తిప్పుకునేసి వేసేయండి. తర్వాత ఒకసారి కలిపెట్టుకోండి. కలిపెట్టుకొని మీ రుచికి సరిపడా ఉప్పు కారం ఉందేమో చూసుకోండి. ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి. మీకు కారం కావాలంటే మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ పోసుకుందామండి. చిక్కగా ఉంది కాబట్టి కాస్త పలచగానే ఉండాలండి ఇది. ఇలా పోపు వేసుకునేసిన తర్వాత ఇక్కడ స్టవ్ మీద పెట్టేయండి. స్టవ్ మీద పెట్టేసి మీరు ఒక 4-5 నిమిషాలు బాగా మరగాలండి ఇది పులుసు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆనియను, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు అన్నీ ఉన్నాయండి ఇందులో. కొద్దిగా మరగనివ్వండి, పెద్ద మంట పెట్టకండి, కాస్త సన్న మంటలోనే మరగనివ్వండి. మూత పెడదామండి.
మూత పెట్టుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాలు సన్న సెగ మీద మరగనివ్వాలండి దీన్ని. 4-5 నిమిషాలు అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా సన్న మంట మీద మరిగి మంచి వాసన వస్తుందండి. ఇలాగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మనకైతే ఇలా బాగుంటుందండి, మరీ పల్చగా లేకుండా మరీ చిక్కగా లేకుండా ఈ విధంగా బాగా ఉడికిందంటే మంచి టేస్ట్ వస్తుందండి. దీనిలోకి ఉప్పు మిరపకాయలు బాగుంటాయి, ఉప్పు చేప బాగుంటుంది, ఆమ్లెట్ బాగుంటుంది, ఏదైనా వడియాలు కూడా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకున్నామంటే చాలా సూపర్గా ఉంటుందండి పప్పు పులుసు. మేము ఈ పప్పు పులుసు అయితే నెల్లూరులో ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి. సన్న మంట మీద ఉడికించుకోండి. అంతేనండి, నెల్లూరు పప్పులుసు తయారైపోయింది. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.